Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న శ్రీ వాసవి కళ్యాణ మండపంపై ఈ రోజు స్పందనలో ఫిర్యాదు చేశారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం నర్సీపట్నం మున్సిపాలిటీలోని తుని రోడ్లో ఉంది. దీనిపైన అవకతవకలు జరుగుతున్నాయని ఈ రోజు నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణకు నర్సీపట్నం మున్సిపాలిటీ 25వ వార్డుకు చెందిన ఉప్పల సూర్య సన్యాసి శెట్టి స్పందనలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శ్రీ వాసవి కళ్యాణ మండపం విషయంలో ఆర్థికపరమైన అవకతవకలపై యుద్ధ ప్రాతిపదికన విచారణ జరపాలని, ఆర్యవైశ్య కుటుంబాల చందాలతో ఈ వాసవి కళ్యాణ మండపం కొనుగోలు చేశారని, కొందరు వ్యక్తులు తమ ఈ కళ్యాణ మండపాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని దానికి సంబంధించిన ఆర్థిక అవకతవకలకు పాల్పడుతున్నారని, ఇప్పటివరకు కనీసం వాసవి కళ్యాణ మండపం యొక్క ఆడిట్ నిర్వహించలేదని, గత 32 సంవత్సరాల నుండి ఒకే సొసైటీ రన్ అవుతుందని, 32 సంవత్సరాల పైబడిన ఆదాయ వనరులపై లెక్కలడిగితే సభ్యులపై దాడికి తెగబడుతున్నారని అన్నారు. సంఘం పేరిట వసూలైన రోజువారీ వచ్చే డబ్బులను బ్యాంకు ఖాతాలో కాకుండా, నగదు జమ చేయకుండా కేవలం కొందరు వ్యక్తుల ఇండ్లలోనే దాచిపెడుతూ, బొక్కేస్తూ సంఘ అభివృద్ధికి తిలోదకాలు ఇస్తున్నారని, అన్యాక్రాంతం చేస్తున్నారని అన్నారు. కావున తమరు దయ ఉంచి ఆర్డీఓ పరిశీలన చేసి పైన తెలిపిన అవకతవకలపై సమగ్ర దర్యాప్తు చేసి దోపిడీ చేస్తున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయవలసిందిగా కోరారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
వాళ్ళకి అవసరమైన వాళ్ళకి అందరికీ తక్కువ ఇస్తున్నారు, తక్కువ ఇస్తున్నారు సార్. దాని తాలూకా లెక్కలు అడుగుతుంటే ఇంచుమించు 1 కోటి రూపాయల దగ్గర నిధులు ఉంటాయి సార్ అందులో. అదే
మనం ఏమైనా అడిగితే మాత్రం మీకు సంబంధం లేదంటున్నారు
సార్. 30 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ రాలేదు సార్. అసలు ఏమీ మీటింగ్లు కానీ ఏమీ పెట్టరు మా పెద్దనాన్న గారు సార్.
అందరికీ నమస్కారం అండి. నేను నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపం గురించి అవినీతి కోసం మాట్లాడుతున్నానండి. నా పేరు ఉప్పల సూర్య సన్యాస్ శెట్టి, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మాది గణేష్ బుక్ షాప్, నర్సీపట్నం. మా తాతగారి జ్ఞాపకార్థం మా నాన్నగారు అన్నదమ్ములు అప్పట్లో 9,000 విరాళం ఇచ్చారు. దాని తాలూకు అవకతవకల కోసం అడుగుతుంటే కళ్యాణ మండపం వారు నాకేమీ చెప్పకుండా నీకు సంబంధం లేదని చెప్తున్నారు. దానికోసం నేను ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చానండి. నాకేమీ సంబంధం లేదంటున్నారు. అక్రమాలు జరుగుతున్నాయి. దాని తాలూకా దాని మీద వచ్చిన ఈ ఇన్కమ్ అంతా వాళ్ళు బ్యాంకుల్లో వేయకుండా, ఎవరికి సమాధానం చెప్పకుండా వాళ్ళ ఇంట్లో దాచుకుంటున్నారు స్వలాభం కోసం. ఏమైనా అడుగుతుంటే మీకు సంబంధం లేదని చెప్తున్నారు కళ్యాణ మండపం సంఘం వారు. దీనికోసం నేను ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. దీని నిమిత్తం నేను 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నానండి. ఏమీ చెప్పట్లేదు. ఇవన్నీ నేను అడుగుతున్నానని చెప్పి నా మీద దాడి చేశారు కళ్యాణ మండపం సంఘం వారు, ఎఫ్ఎఫ్సి సంఘం వారును.
ప్రెస్ ద్వారా.
నేను ప్రెస్ ద్వారా వీళ్ళని న్యాయం అడుగుతున్నాను, న్యాయం చేయమని, ఆర్డీఓ గారికి కూడా న్యాయం చేయమని నేను వినతిపూర్వకంగా లెటర్ ఇచ్చానండి. నాకు ఆర్డీఓ గారు అందరూ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
కళ్యాణ మండపం కూడా కొని 32 సంవత్సరాల దగ్గర అవుతుందండి. ఇప్పుడు వచ్చి కార్యవర్గం మారలేదు, ఏమీ మారలేదు, కమిటీ కూడా మారలేదు, ఒక సర్వసభ్య సమావేశం కూడా పెట్టలేదు. మాలో కొద్దిగా డిస్కషన్ రావడం వల్ల మొన్న 2 సంవత్సరాల క్రితం సర్వసభ్య సమావేశం పెడితే మేము వెళ్తే మాకు సంబంధం లేదని చెప్పి బయటికి తోసేశారు సభ్యులందరూను. దీనికోసం మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకున్నాం. 32 సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రెసిడెంట్ సెక్రటరీలు వాళ్ళే ఉన్నారండి. అసలు ఒక ఎలక్షన్ కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు అసలు. దీనికోసం అడుగుతుంటే ఎవరు అడిగితే వాళ్ళ మీద తిరగబడుతున్నారు వీళ్ళు కళ్యాణ మండపం సంఘం వారు. దీనికోసం న్యాయం చేయమని మేము ఆర్డీఓ దగ్గరికి వచ్చాం.
వాసవి కళ్యాణ మండపం ఎవరి పేరు మీద ఉంది?
శ్రీ వాసవి కళ్యాణ మండపం, నర్సీపట్నం, తుని రోడ్డు.
ఎవరి పేరు మీద ఉంది?
మా కళ్యాణ మండపం సంఘం పేరు మీద ఉంది. ప్రెసిడెంట్ సెక్రటరీ వీళ్ళు గంధి జవహర్రావు గారు, వెలగా నారాయణరావు గారు, ఓడా వెంకటరమణ గారు కార్యవర్గం పేరు మీద ఉంది. అది ఆల్రెడీ 2022, 2021లో దాన్ని వేరే వాళ్ళకి సేల్ డీడీ కూడా చేశారు. అది ఎవరికీ తెలియదు, మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను.
గోప్యంగా ఉంచుకోండి.
మీరు అన్నారా అది ఏదైనా మీరు?
మేము మా తాతగారు జ్ఞాపకార్థం మా నాన్నగారు అన్నదమ్ముల ఐదుగురు కలిపి 9,000 ఇచ్చారండి. మేము వాళ్ళ వారసులుగా అడుగుతున్నామండి. మేము అందరమని
మీరందరూ సభ్యత్వం ఉందా?
వంశపారపర్యం
పరంగా సభ్యత్వం ఉందండి. అదే మేము 9,000 ఇచ్చామండి. మేము ఎలా ప్రశ్నిస్తున్నామని చెప్పి మా పెదనాన్నగారి మీద మా పెద్దమ్మ గారి పేరు మీద 1000 రూపాయలు తగ్గి రాసేసి మీకు సభ్యత్వం లేదు, మీకు సంబంధం లేదని చెప్తున్నారండి. ఈ డబ్బులు విడదీసేసి మాకు చెప్పకుండానా 1000 రూపాయలు రాసేసి మా నాన్నగారి పేరు రాయకుండానా, మా నాన్నగారు చనిపోయారని చెప్పి మా అమ్మగారి పేరు మీద మా అమ్మగారి పేరు రాయకుండానా, మా చిన్నాన్న పేర్లు మా పెదనాన్న పేరు రాసేసి, మా మేనత్త గారి సంబంధం లేదు, మా మేనత్త గారి పేరు కూడా రాసేసి మీకు సంబంధం లేదు, భార్యల పేరు ఎందుకు రాస్తారండి అసలు?
ఇది ఎప్పుడైనా భార్యాభర్తల పేరు మీద, భార్యల పేరు.
నాకు తెలియకడతాను. మా నాన్నగారు అన్నదమ్ములు అంటే నాన్నగారు అన్నదమ్ములకు వస్తుంది, అంతేగాని వాళ్ళ భార్యలకు రాదు. కానీ ఇక్కడ ఏంటంటే మమ్మల్ని అవాయిడ్ చేద్దామని, సంబంధం లేకుండా మాట్లాడదామని, మాకు మేమే ఆడకుండా చేయాలని చెప్పి ఇలా విడివిడిగా రాశారు. అది ఎంతవరకు సబు మీరు ఆలోచించండి.
కళ్యాణ మండపంలో ఏ ఏ సేవా కార్యక్రమాలు జరుగుతాయి అసలు యాక్చువల్గా?
కళ్యాణ మండపంలో మేము అడుగుతుంటే మాకు 30,000 చెప్తున్నారండి, బయట వాళ్ళకి 7,000కి ఇస్తున్నారండి. నిన్న మా ఇంటికి నా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు అడిగితే నా ఇష్టం, బంగారాజు గారి పెద్ద కొడుకు రామజోగారు, అతను నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం అని నా మీద దుర్భాషలు ఆడాడండి. మీరే న్యాయం చేయాలండి. అసలు వాళ్ళకే వాల్యూ లేదు, అసలు వాళ్ళకే సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఉన్నారు బంగారాజు గారు, అతను మాట్లాడాలి ఏమైనా మాట్లాడితే, అంతేగాని వాళ్ళ కొడుకులు మాట్లాడరు. కానీ మా నాన్నగారు లేరు, నేను మాట్లాడచ్చు ఏదైనా సరే. అది ఎంతవరకు సబో మీరు ఆలోచించండి.